ప్రాణేశ్వర,
దేవి పార్వతి, నేనే చోటికి వెళ్ళలేదు కాక్షాయణి.
ప్రాణనాథ, మీరు చొక్కు వెళ్ళలేదండి. మీరే పాప కర్మ పెరుగునాదా?
ఎరింగను, ఏ పాప కర్మము కూడా ఎరింగను.
ప్రాణేశ్వర, ప్రాణనాథ, పరమేశ్వర, నాదా ఎవరు చెప్పిననేమే ఈశ్వర జాలారే,
దేవి దేవి గౌరీ
ఎవరు చెప్పిననేమే నాదోరి నానాదా
దేవి
నాదా. ఎవరు చెప్పిన ఎవరో చెప్పిన
దేవి, నీకన్నా నాకు ఇక కన్యలు భామలు కావాలా గౌరీ?
ప్రాణేశ్వర తెచ్చారు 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 నాదా.
లేదు లేదు లేదు.
ప్రాణేశ్వర, ఎంత మాత్రమే నమ్మలేరు నాదా?
ఐ పార్వతి దేవి,
ప్రాణనాదా, పరమేశ్వర, నాదా అయినా పనికే నీకు అనుమానమేలాను,
నాక నాకు అనుమానమా?
అనుమానమేలాను,
ఐ పార్వతి
అందమైన పనికి నీకు అనుమానమేలా? అనుమానమేలా, అనుమానమేలా?
దేవి
మాయలేటకనేకో మపులే మాయలేటకనేకో మపులేటకనాదా.
దేవి పార్వతి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై పంతొమ్మిది పద్దెనిమిది పదిహేడు పదహారు పదిహేడు పద్నాలుగు పదమూడు పన్నెండు పదకొండు పది తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు. మాయలేటకనే కోమ పోలేటకనాదా నా ప్రాణనాథుడవా, నాదో నాదా నా ప్రాణనాథుడవా, నాదో నాదా నా ప్రాణనాథుడవా.
దేవి గౌరీ పార్వతి.
ప్రాణేశ్వర, ప్రాణనాథ,
ఏమిటి కాత్యాయని?
ప్రాణనాథ, ఎందుకండి మాయలు, ఎందుకండి దాపులు?
పార్వతి, నీ దగ్గర నీవు నా యథాంగము. పార్వతి, ఏమిటి కాత్యాయని నాకు మాయలంటున్నావు?
స్వామి ప్రాణేశ్వర, ముమ్మాటికి మాయ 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 నాదా.
లేదు లేదు, నీకు నేను మాయ చేయలేదు.
స్వామి, ఎంత మాత్రం మాయ చేశారు నాదా?
ఏయ్ పార్వతి, అలాగే నీతో దేవి గౌరి పార్వతి, నాది నాకు నేను నమ్మింపగా లేను.
ప్రాణేశ్వర, ప్రాణనాథ, పరమేశ్వర.
బాధ చేసేదమ్మ బాధాకి గౌరి బాధాకి గౌరి బాధ.
నాదా, అండపిండ బ్రహ్మాండమంతటికి అధిపతి అయ్యుండి మీరు
పార్వతి, అన్నపిండ బ్రహ్మాండ మంది అధిపతిలో
మీరు బాసన చేస్తారా?
నీవు నమ్మనందుకు కదా ఒక్కసారి కవాటం తెరువు.
నాదా, నేను ఆదిశక్తినండి, మీరు బాసన చేస్తారా నాదా?
దేవి, నీవు నమ్మనందుకు నేను బాస చేశాను.
ప్రాణనాథ,
దేవి,
నాదా బాస చే ఎంతో పని నీకు తెంబోటేమో, పని నీకు తెంబోటేమో.
తగ్గిట్ట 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 దిమిట్ట దిమిట్ట
నాదో ఏకే నానాదో బాబో నా ప్రాణ నాదుడవేమో, నా యొక్క చంద్రుడవేమో.
ఆహా ఆహా
ప్రాణేశ్వర
ఈ
పరిణేకో సెంబోటేమో, పరిణేకో సెంబోటేమో. పాద పాద
దేవి గౌరీ
ప్రాణేశ్వర నాదా వాసేసిది అంట ప్రణీకు సెంబోట
దేవి పార్వతి,
నాదా.
దేవి, ఏమిటి దాక్షాయణి?
స్వామి, ముమ్మాటికి బాసలు బాస చేస్తారండి.
నేను కతికి మారివాడినా?
మాయా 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 నాదా నాదా ప్రాణేశ్వర
పార్వతి, భార్యాభర్తల మధ్య నమ్మకం కావాలి.
ప్రాణనాదా, మీరు బాస చేస్తానంటారు కదండి.
ఎట్లాంటి అనుమానమే, ఎట్లాంటి అనుమానం ఏమిటి
ముమ్మాటికి నాకు అనుమానమేనండి. మీరు ఎంతవరకు కదా మీరా పాప కర్మ మెరుగురా?
దాక్షాయణి? నేను ఏ పాప కర్మం కూడా ఎరుంగను కదా దాక్షాయణి.
ప్రాణేశ్వర, ఎంత మాత్రం నమ్మలేనండి.
అవును. ఏయ్ పార్వతి, అలాగే దేవి, ఒక్క ప్రమాణము చేసేదిలో, ఒక్క ప్రమాణము, సత్యమైన ప్రమాణము.
నాదా పరమేశ్వర, నాదా ప్రమాణం చేస్తారా? ఆ ప్రమాణం పెట్టుతో దయచేయండి నాదా.
పార్వతి, ఆ ప్రమాణము చేసి చూపించమంటావా?
ప్రాణేశ్వర, ముమ్మాటికినండి.
ఏయ్ పార్వతి, దేవి, కాల్సర్పంబోనే కర్మందు పట్టదుగా
ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర,
నమ్మలికి నా మాట నమ్మావే.
నాగన్నా నాగన్నా దివ్య సుందరి నాగో నాగన్నా నా దేక దేక నాగన్నా నాగన్నా దివ్య సుందరి నాగో నా బాలా సుందరి నాగో నాగన్నా నా బాలుడు వై పుడితే నాగన్నా బ్రహ్మచారి వయ్యో నాగన్నా నా కల్లాపు వేదలురా నాగన్నా నీ నాగన్నా నీ పొట్ట మొక్కులరా నీ అరుణ చేతుమురా నాగన్నా పట్టులరా నాగన్నా నీ పొట్ట మోతలరా నాగన్నా నా బాబులోని ఉన్నవరా నాగన్నా బాలా నాగవయ్యో నాగన్నా నా పిల్లలంతా కలిసి నాగన్నా స్వామి
మన నాగరాజును పిలవడానికి ఇది సమయమా?
నాదా,
మన నాగరాజును పిలవడానికి ఇది సమయం కాదు.
చాలా విచిత్రమైన ప్రమాణం చేశారు కదండి.
గౌరీ, ఇది సమయం కాదు.
ప్రాణేశ్వర నాదా,
మనము సౌఖ్యముగా ఉంటే మన నాగరాజును పిలుచుకోవడంలో తప్పులేదు.
ప్రాణేశ్వర తప్పు లేదు నాదా.
మనము సౌఖ్యముగా లేము, పిలవడానికి ఇది సమయం కాదు.
కాబట్టి ఇది ఒక విచిత్రమైన ప్రమాణం చేశారు నాదా.
పార్వతి, పిలవడానికి ఇది సమయం కాదు.
ప్రాణేశ్వర అలాగే నాదా. ప్రాణేశ్వర నాదా నాదా, కాలసర్పం నీకు కరకంకణం, కాలసర్పం నీకు నాదో అయినా నాదా, నా ప్రాణనాథుడవు, నాయాత చెందినవు నాదా.
దేవి,
కాలసర్పం నీకు,
ఏమిటి పార్వతి?
స్వామి
కాల సర్పం మీకు కరకంకణం బాయి, చేతి కంకణం బాయి, అది ఎంత పని నీకు మదన సంహారుడా.
ప్రాణనాథ పరమేశ్వర, మీ వడండ ఆభరణాలు ఉంచుకొని ఆ పాములనగా మీకేం చేస్తాయండి?
పార్వతి, గౌరి అంటే పార్వతి, ఈ ప్రమా ఈ ప్రమాణం మీద నీకు నమ్మకం లేదా?
విచిత్రమైన ప్రమాణం అండి. ప్రాణనాథ ఎంత మాత్రమే నమ్మలేను నాదా.
పార్వతి, ఈ ప్రమాణం మీద నీకు నమ్మకం లేదా?
ప్రాణేశ్వర ఎంత మాత్రం నమ్మనా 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 నాదా. అమ్మా అమ్మా ఇలా రావే.
అమ్మ చచ్చిపోతారే స్వామివారు కాలసర్పం పట్టుకుని చచ్చిపోరు, పాములు పట్టుకుని చచ్చిపోతారే.
ఏంటమ్మా? అలాగే స్వామివారిని అడుగు.
స్వామివారిని అడుగు, నీకు చెప్తాను నేను, చచ్చిపోతాడు.
అమ్మా పరమేశ్వరుడు నా ప్రాణనాథుడు, అమ్మా నృత్యం చేయండి.
ఏటమ్మా
అమ్మా నృత్యం ఎరిగిన వారమ్మ నా ప్రాణేశ్వరుడు.
ఆయనకి ఏం చేయదా?
అండపిండ బ్రహ్మాండ మందికి అధిపతమ్మా.
ఓ అమ్మ నేను చచ్చిపోతాను, నేను భయం పెట్టుకుంటానే.
అమ్మా
నా మొగుడు అలాగే నా మీద అనుమానం కట్టి గంట అనమాట. ఎప్పుడు అలా పాములు పట్టుకుందరు, ఇల్లు ఇది పట్టుకుందరు, అది పట్టుకుందరు అంటాడు. పాము పట్టుకుని చచ్చిపోతాడు అనుకో, నీతో నీ చెప్పుతాను నేను.
అమ్మా నా స్వామి వారికి అదొక విత్తగల ప్రమాణం అమ్మా.
అమ్మ ఎంత మాత్రం ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకో. చెప్తాం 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 చెప్తాం.
నేనేమి చెప్పి పంపేది, నువ్వేమి చేసేది?
నేనేమనలేదండి స్వామివారు. అమ్మ కాలసర్పం పట్టుకుని పామును పట్టుకుని చచ్చిపోరా.
అది
ఎందుకమ్మా అంత బాధ పెట్టిస్తాను? కవాటం ఒకసారి తెరువు, తెరవకు.
అది
అదే
దేవి, ఏమిటి దాక్షాయణి?
స్వామి ఎంత మాత్రం నమ్మలేనండి.
పార్వతి, అలాగే దేవి మరి యొక్క ప్రమాణం కూడా చేసేది.
నాదా ప్రాణేశ్వర మరి యొక్క ప్రమాణం చేస్తారా నాదా?
దేవి గౌరీ పార్వతి, విషం బాణము చేతో నేను
ఆ ప్రమాణం ఏంటో వినవించండి నాదా. ప్రాణేశ్వర <laughs>
ఎక్కడైనా నా మాట నమ్మావే, తల్లి నమ్మావే.
అమ్మా, ఆ విషమనగా ఏమి చేస్తుందమ్మా?
ఏమి చేయదా ఏటమ్మా?
ఏం చేస్తుంది అమ్మా? ఏమీ చేయదమ్మా.
ఈ గంగ తాగేస్తున్నా అంతండి.
ఏమిటి స్వామి?
దేవి పార్వతి,
ప్రాణేశ్వర, ఇది చాలా విచిత్రమైన ప్రమాణాలు చేస్తున్నారండి.
అవును కాత్యాయని, నీవు నమ్మనందుకు కదా, నీవు నమ్మనందుకు ఎన్ని ప్రమాణాలు చేస్తాను, ఎన్ని భాషలైనా చేస్తాను.
మీరు ప్రమాణాలు చేస్తుంటే నాదా స్వామి, భార్యాభర్తల మధ్య ప్రమాణాలు దేనికండి?
ఒక్కసారి కవాటం తెరువు. భార్యాభర్తల మధ్య నమ్మకం కావాలి, కానీ ఎట్లాంటి అనుమానం ఏంటి?
ఎంత మాత్రం నమ్మలేను నాదా. మీరు చేసే పనికండి.
భార్యాభర్తల మధ్య ఇట్లాంటి ప్రమాణాలు చేయకూడదు, ఇది మంచిది కాదు.
ప్రాణేశ్వర, ఎంత మాత్రం నమ్మలేరు, నమ్మలేరు నాదా.
నా మాట నమ్మ.
ప్రాణేశ్వర, ప్రాణనాదా, నాద కాలాకో తమనేవో కపలించే ఉన్నావేమో.
దేవి,
కాలాకో తమనేవో కపలించే ఉన్నావేమో. నాతో ఏ నాతో నా ప్రాణ నాదుడవేమో. నాయతే నాదు ఏ ఏ నాదా నా ప్రాణ నాదుడవేమో. అన్నాయత చంద్రవేమో. నాదా స్వామి ప్రాణేశ్వర, నాదా కాలకోటమునే ఓ ఆ కాలకోటమునే నాదో అయినా నాదా ప్రణాదా కాలకోటమునేవో కాలకోటమునేవో.
దేవి పార్వతి, దేవి, ఏమిటి పార్వతి?
స్వామి, కాలకూటమైన కబలించిన వారికి
కాలకూటాన్ని కదిలించిన వారికి
ఆ విషయం అనగా మీకేం చేస్తుందండి?
విషమనగా ఏమాత్రం అంటున్నావా?
ముమ్మాటికి ఎంత మాత్రం నమ్మలేను నాదా,
ఇంకా నమ్మవా?
ఎంత మాత్రం నమ్మలేను స్వామి.
అంటే పార్వతి, నేను తప్పు చేశానా?
ప్రాణేశ్వర, ముమ్మాటికి తప్ప చేశాను నాదా.
నిజం చెప్పండి.
రాయ్
చిత్తం చిత్తం మాయన మీతో నిజం చెప్పండి, మాకు ఎలా తెలుస్తుంది?
రాయ్ సేవక,
మహాత్మా చిత్తం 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 గోండారు ఇప్పికండి.
సేవక, నా దేవిని ఒక్కసారి ఒప్పుకోమని చెప్పు.
మహాత్మా అదే చెప్తాను, నిజం చెప్పండి ఎలా ఒప్పుకుంటాను అమ్మా అని అంటుంది. నీతో బ్రతిమాలుతాను అమ్మా, ఒప్పుకో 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 ఒప్పుకో.
ఒక్కసారి. రాయ్
చిత్తం చిత్తం అదే అంటాను
ఎలా ఒప్పుకోమంటావే?
సేవక,
నేనే. అలాగనే నీ అంత బతిమాలితే నేనైతే ఒప్పుకుంటున్నా.
ఛే, కాదమంట.
రాయ్ సేవక, నీకు ఏమి కావలసింది కోరుకో, నీకు ఇచ్చేదను.
మహాత్మా అదే అడుగుతానని, ఏది కావాలంటే అక్కడ వాళ్ళు చూసి వెళ్ళిపోతారు, నాకు ఏది లేదు.
సేవక, నీకేమి కావలసింది కోరుకో,
మహాత్మా నాకు ఏది కావాలంటే అది ఇస్తారా? ఇస్తారా? ఇస్తారా?
కోరుకో.
ఏది కావాలా స్వామివారు? ఏది కోరుకుంటారు?
ఏది కోరుకుని ఇచ్చేదను. రాయ్
అదే స్వామివారు మహాత్మా మీరు కోరిందైతే మీరు బాధపడతారేటో.
సేవక, ఈ సృష్టిలో నాకు సాధ్యము కానిది ఏమీ లేదు.
అవును,
నీకు ఏమి కావలసింది కోరుకో.
నా క్వార్టర్ మందు కావాలి.
రాయ్
మహాత్మా
సేవక, నా దేవుని ఒక్కసారి కబడించను.
మహాత్మా అమ్మ ఒకసారి ఒప్పుకోయమ్మ, ఏడిపోయిన పోనీ ఒక్కసారి ఒప్పుకోయి, మనసు ఒప్పుకోవాలి.
ఎలా ఒప్పుకోమంటావే?
మరి ఏడు చేస్తాను చెప్పు.
ఛే,
నేనైతే మానేగల, నేను అలాగని నేను ఎన్నో బాధలు పడ్డాను. అలా రాదా అలా గూట్లు పడ్డాను.
అబ్బా, నువ్వు తప్పుకోవే.
దేవి పార్వతి, అంటే ఈ ప్రమాణం మీద నీకు నమ్మకం లేదా?
స్వామి ప్రాణేశ్వర, ఎంత మాత్రం నమ్మలేను నాదా.
కాక్షాయణి, ఈ ప్రమాణం మీద నీకు నమ్మకం లేదు.
స్వామి, ఎంత మాత్రం నమ్మలేను నాదా.
మరి యొక్క ప్రమాణం చేసేదను.
నాదా, మరి యొక్క ప్రమాణం చేస్తారా?
అవును దేవి,
ఆ ప్రమాణం ఏంటిదో, ఏ విధంగా ఉంటుందో ఒకసారి వినిపించండి నాదా.
ఆ ప్రమాణము చేసి చూపించమంటావా?
మాటకునండి ప్రాణేశ్వర,
ఏయ్ పార్వతి, దేవి గౌరి, అట్లయిన నిప్పులను అర్చాత పట్టుకున్నా పట్టుకున్నా నమ్మంది నా మాట నమ్మావే గౌరీ, నమ్మావే గౌరీ, నమ్మందా?
చచ్చిపోతురా తల్లి, చచ్చిపోతురా స్వామివారు.
నిప్పులు పట్టుకుని ప్రమాణం చేస్తారండి.
అవును అవలేలుగా పట్టదు.
స్వామి, ఇది ఒక వింత గల ప్రమాణమా?
గౌరీ
ఒక విచిత్రమైన ప్రమాణమండి.
పార్వతి పార్వతి
ప్రాణేశ్వర, ఎంత మాత్రం నమ్మలేనండి, ఎంత మాత్రం నమ్మలేను నాదా.
నమ్మవా? నీవు నమ్మనందుకు నేను ప్రమాణం చేస్తున్నాను.
ప్రాణేశ్వర, ప్రాణనాదా, అలాగైతే నాదా.
దేవి గౌరీ పార్వతి గౌరీ పార్వతి
ప్రాణేశ్వర, అలాగే నాదా, ప్రాణనాదా, నాదా. తేరు మీద యజ్ఞ దేవుడు మీకన్నా పేట మీద యజ్ఞ నాదో అయినా నాదా ప్రణాదా.
దేవి ఏమి ఏమిటి కాచాని?
స్వామి, ఆ నిప్పులనగా మీకేం చేస్తాయండి నాదా?
పార్వతి పాట మీద అగ్గి దేవుణ్ణి మీ కన్ను నిప్పులంత పని మీకు పురహరుడా.
ముమ్మాటికొండండి. ఆ నిప్పులనగా మీకేం చేస్తాయండి?
అంటే
అగ్నిగోత్రాన్ని స్వామి
అగ్నినే మూడో నేత్రముగా మలుచుకునే వారికి నిప్పులనుగా ఏమాత్రం అంటున్నావా?
మలుచుకున్న వారికి మీకేం చేస్తాయండి?
నీ అనుమానం అదే పార్వతి.
ముమ్మాటికుండండి నాదా.
అంటే ఈ ప్రమాణం మీద నమ్మకం లేదా?
ఎంత మాత్రం నమ్మలేను నాదా.
కాచాని పార్వతి అలాగే నీతో దేవి మరి యొక్క ప్రమాణం కూడా చేసేది.
ప్రాణేశ్వర, ప్రాణనాథా. స్వామి, మరి యొక్క ప్రమాణం చేస్తారా? ఆ ప్రమాణం ఎట్టిదో, ఏ విధంగా ఉంటుందో ఒకసారి విన్నవించండి.
ఆ ప్రమాణం ఇంకా చేసి చూపించమంటున్నా పార్వతి.
ముమ్మాటికుండండి. ఎంత మాత్రం నమ్మలేను నాదా.
ఈ పార్వతి పతి ఎన్ని విధాలు చెప్పి నువ్వు నమ్మవా?
ఎన్ని విధాలుగా చెప్పినా నమ్మలేను స్వామి. మీరు ముమ్మాటికి తప్పు చేశారండి, ముమ్మాటికి తప్పు చేశారు నాదా.
నేనా?
ప్రాణేశ్వర
నేను తప్పు చేయడం ఏమిటి?
చేశారు నాదా.
ఈ సృష్టికి ఆధారపురుషుడు నేను.
ప్రాణేశ్వర, అంతకన్నా ఎన్ని మాయలు
నేను తప్పు చేయడమా? ఏడేడు పద్నాలుగు లోకములకు అధిపతులు దేవి, నేను తప్పు చేయడమా?
నాదా. ప్రాణేశ్వర, ముమ్మాటికి తప్పు చేశారండి
దేవి, ఎనభై మూడు లక్షల జీవరాశులకి ఆధారపురుషుడు నేను.
నాదా. అవునండి, ముమ్మాటికి తప్పు చేశారు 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 నాదా.
నేను తప్పు చేయడమా? అది నీవు నమ్ముతువా? గౌరీ పార్వతి దేవి దేవి పరిమునికేలో
ప్రాణేశ్వర,
వాళ్ళ అమ్మ చచ్చిపోతారు, వాళ్ళ అమ్మ చచ్చిపోతారు, వాళ్ళ అమ్మ చచ్చిపోతారా, వాళ్ళ అమ్మ చచ్చిపోతారా తల్లి.
దాని దాని
స్వామి పది నీళ్ళు లోతులో మునిగిపోతారట, చచ్చిపోరా.
అమ్మా, నా స్వామి వారికి అదనక ఏమి చేస్తుంది?
ప్రాణం పోదా? ఏం చేస్తుందా?
ఆ అది ఒక వింత గల ప్రమాణమా, విచిత్రమైన ప్రమాణమా?
అలాగా అన్నది అలాగా అంటాను. ఏంటమ్మా చిత్రం పది నీళ్ళు లోతులో అంటే మరి నీటిలో మునిగిపో చచ్చిపో.
అమ్మా, నా స్వామివారు ఒకనొక టైం అప్పుడు ఏం చేస్తారో చెప్పమంటావే?
నాకు చచ్చిపోతాడేటో, నాకు భయం వేసి నీతో చెప్తానా?
గొప్ప భయం అమ్మా.
అవును ఒంటి అయిపోతావేటో నానాది అయిపోతావేటో అని భయ్యాకి నేను చెప్తాను.
చెప్పు.
ఆ.